హాయ్ అందరికీ, మరో కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను అన్న. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము డైలీ ఏం పని చేస్తున్నాం అనేది అయితే ఈరోజు మీకు చూపిస్తాను అనమాట. అంటే ఎక్కడ వెళ్ళింగ్ లేదు, అందుకే ఏం కంటెంట్ దొరకట్లేదు, అందుకని ఇది ఒక వీడియో తీసి పెడదాం చూపిస్తాను ఈరోజు మీకు. ఈరోజు ఇప్పుడైతే ప్రస్తుతానికి నేనైతే మా రూమ్ కన్నా సైడ్లో అయితే ఉన్నాం. అంజన బండి ఈయన ఆపినాం, నిన్న నడిచింది వరకు అయితే ఈయన ఆపినాం. ఆడ వేరే సైట్కు ఆడ నా బండి ఆనే ఉంది, ఆ సైడ్కి ఇప్పుడు బండి అయితే తీసుకెళ్తున్నాం. ఆడ నడపాలి, ఆడ బాడీ వాల్ అయితే కట్టినారు అనమాట. నిన్న మొత్తం సెంటరింగ్ మొత్తం కట్టేసిండ్రు. ఇప్పుడైతే దాన్ని పోసేయాల. మళ్ళీ వాన మొత్తం క్లైమేట్ మొత్తం కూల్గా ఉంది చూడండి మీరు ఒకసారి. ఏ టైంలో వర్షం వచ్చేది అయితే అసలుకి తెలీదు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఆడికైతే బండి వెళ్ళిపో బండి తీసుకొని వెళ్ళిపోతున్నాను నేను అంజన. ఇప్పుడు అంజన అయితే ముందర వెళ్ళిపోయిండు, బండి తీసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. నాకు కాస్త సపోర్ట్ చేయండి అన్న, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ఇలాంటి చాలా వీడియోలు చాలా చేయగలుగుతా, ఇంట్రెస్ట్ వచ్చేది నీకే. కాస్త సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ మాత్రం చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే ఎట్లా ఏ టైప్లో వీడియో చేయాలో మీకు తెలిసింటే అట్లా కూడా కామెంట్ చేయండి, నేను అట్లా కూడా చేయడానికి ట్రై చేస్తాను, సరేనా? ఇప్పుడైతే బండి తీసుకుని వెళ్ళిపోతాం. చూడండి అంజన బండి అయితే ఇదైతే ఆపిండు. అది వచ్చి పాత బండి, అదేం తీసుకెళ్తేనో అదేనే ఉంటుంది. ఈ బండి ఒకటి తీసుకెళ్తాం, ఎందుకంటే ఆల్రెడీ నా బండి ఆనే ఉంది కానీ నేను నడిపే బండి, అందుకే ఆ బండి ఒకటి తీసుకెళ్తున్నాం. నిన్న ఏం నడిచినామంటే వాడు కింద చూడండి, అదా ఆ రాడ్డు కనబడుతుందా, ఆ రాడ్డు మధ్యలో మొత్తం కాంక్రీట్ అయితే పోసేసినాం నిన్న, అయిపోయింది. ఈరోజు బాడీ వాల్ కోసం వాళ్ళు సెంటరింగ్ డబ్బా పట్టుకుంటారు, రేపు ఇది పోయాలి. ప్రస్తుతానికి పోయి ఆడ అదైతే పోసేయాలి ఆ సెట్కి, అంతేనా? ఆ గ్రీజ్ అంత లోపలనా ఎక్కుదాం పోదాం. బండి రెడీ తీసుకుపోవడానికి. ఇగో ఏం చేయండి, బబుల్ can ఆడ పెట్టేసి బండి అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడైతే వెళ్ళిపోతాం మేము బండి తీసుకొని. ఈ నుంచి కరెక్ట్ పది కిలోమీటర్ కూడా తక్కువ, పది ఏడు ఎనిమిది అయితే వస్తుంది మనకు. వెళ్ళిపోతున్నాం. అన్నీ అయితే ఆడ కూర్చున్నాడు. బండి తీసుకుని స్పీడ్ అయితే వెళ్ళిపోతాం మనం. ఏం మర్చిపోలేం ఇంకా.
మంచినీళ్ళ కోసం అయితే ఆపినాం ఇప్పుడే. అందరం చూడ వాటర్ అయితే పట్టుకుంటుండో. ఇది మెయిన్ చౌరస్తా మనకు వచ్చేసి మెయిన్ చౌరస్తా. మా రూమ్ కాడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ నుంచి సైట్ ఇంకా పొద్దు పొద్దునే టైం పాస్ చెప్పి నేను అంజన కలిసి ఈ చిన్నపిల్లలు లెక్క కొనుక్కున్నాం తిని తినడానికి. పడని తింటా లేదు నీవు నేనే తిన్నా. డైరెక్ట్ సైట్కి వెళ్ళిపోయాక కలుద్దాం. ఆడ బండి మెయింటైన్ చేయాలి, అది కాస్త పని ఉంది. మాలు కొట్టాలి, గ్రీస్ కొట్టాలి, చాలా పని ఉంది అన్న. ఇప్పుడే బండికి వచ్చి జస్ట్ ఇవాళ అంజన బండి అయితే ఇప్పుడే ఆడ ఆపేసిన. నా బండి ఉంది. నా బండి మొత్తం నిన్న అసలు నేను సైట్కి రాలేదు. అందరూ అన్న వాళ్ళు పిల్లలు అక్కలు వచ్చిండ్రు. నేను ఆ సైడ్లో ఉన్నా కాబట్టి బండి ఎక్కి పిల్లలు మొత్తం గలీజ్ చేసారు. మొత్తం ఏ వాడు మొత్తం చిత్త అయితే చేసిండ్రు. మొత్తం అది తూడ్చుకోవాలి. తూడ్చుకొని బండికి ఇంకా గ్రీస్ కొట్టుకొని మాలు కొట్టుకొని ఇంకా స్టార్ట్ చేయాలి. ఈరోజు చాలా టైం పడుతుంది అయిపోవడానికి, ఎందుకంటే బాడీ వాళ్ళు కదా చాలా లోడ్లు పడతాయి. ఎమ్మడేమో వేసారు మొత్తం ఏ టు జెడ్ చూపిస్తాం మీకైతే ఈరోజు. నేనైతే పక్కా చూడండి లాస్ట్ రోజు వీడియో మీకు చూపిస్తుంది చూడండి. ఈ డీజిల్ can అంటే నేను పెట్టినా అనుకో మొత్తం ఒకరోజు లేకుండా చూడండి. సంచులు పట్టలు అన్నీ వేసేసారు, మొత్తం చీరలు ఏ పడితే ఏ టు జెడ్ వేసేసిండ్రు. ఏంది బండి అనుకున్నారు ఇంకేమనుకున్నారు. ఇది మొత్తం ఇప్పుడు క్లీన్ చేసుకుని అద్దె తుడుచుకొని మాలుగులు అంతా కొట్టుకొని ఇంకా స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే చాలా పని ఉంది. ఓనర్ ఇప్పుడు స్టార్ట్ చేయమని చెప్పిండు అన్న. ఇంకా అంజనా నీళ్ళు పోతే నేను ఇప్పుడు పోయి వాటర్ అయితే పట్టుకుంటాం. వాటర్ పట్టుకొని ఇంకా సిమెంట్ కట్టి ఇంకా మెల్లగా స్టార్ట్ చేయలేదు, చాలా లేట్ అవుతుంది. జల్దీ అయిపోకొట్టే మళ్ళీ సాయంత్రం వాన పడుతుంది, అందుకని ఇబ్బంది అవుతుంది. తొందర తొందర అయిపోగొట్టుకుని వెళ్ళిపోతే బాగుంటుంది. అందుకే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా, స్టార్ట్ చేయాలి, వాటర్ పడుతాం. అది చూడండి అంజన్ అయితే వాటర్ అయితే పట్టుకుని పోతుండ్రు ఆయన బండి. ఇప్పుడు మన బండి కూడా వెళ్ళి ఇంకా వాటర్ ఆయన పట్టుకున్నాకనే వాటర్ పట్టుకోవాలి, ఎందుకంటే ఒకటే పైప్ ఉంది కాబట్టి ఆయన పట్టుకుని ఇంకా వాటర్ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం వెళ్ళి పోదాం. మన బండి సౌండ్ మామూలు రాదు, ఘోరంగా వస్తుంది సౌండ్. ఏ బండి రాదు సౌండ్ ఇట్లా వస్తుంది ఘోరంగా. చెవులు పోతే సౌండ్కి అయితే మామూలు సౌండ్ రాదు. పక్కన ఏమైనా పోతుందా లేదా ఏమైనా అంచుపడి ఎవరైనా పోతురా ఏది వినపడదు, అంత ఘోరంగా వస్తుంది సౌండ్ మనది. ఇది ట్యాంకర్, ట్యాంకర్లకి వెళ్ళి పైప్ అయితే కలెక్షన్ తీసుకుంటారు. వాటర్ ఏడ గుంజుతుంది అంటే సేమ్ మనం పొలాల మోటార్ గుంజినట్లు ఈ మోటార్ అయితే గుంజుతుంది బండ్లకు. అది సీదా ఆ పైప్ ద్వారా డ్రమ్లకి అయితే వెళ్ళిపోతాయి. మనకు వాటర్ ఎన్ని పట్టుకునే సంఖ్య అయితే చూపిస్తా అంటే ఈడ తెలుస్తుంది, ఈడ బీట కనబడుతుందా? కరెక్ట్ మనకు లోడ్ సరిపెట్లు పట్టుకుంటే మూడు వందల లీటర్లు అయితే మస్తు అవుతాయి. తర్వాత ఆడ అన్లోడ్ చేసేటప్పుడు చూసుకోవచ్చు ఇంక ఎన్ని అని. మన బండి అయితే ఆడ ఆగింది, పట్టుడు ఇంకా అయిపోయినాక.
ఇప్పుడు మన రెండు బండ్లు అయితే సిమెంట్గా అయితే ఆపినాము. అంజన్ అయితే టైర్ అయితే ఫిట్టింగ్ చేసుకుంటుంది, ఎందుకంటే బండి లో లోడ్ చాలా అవుతుంది కానీ అన్లోడ్ ఎక్కువ కావట్లా, అందుకని ఇబ్బంది అని చేసుకుంటుంది, దాన్ని ఫిట్ చేసుకుంటుండు. చెప్పనా కింద పడేవో గుండేస్తున్నావా?
గుండె లేదు కానీ వస్తుందా రాదా అని.
ఏడవస్తుందిలే. ఇప్పుడైతే ఇంకా సిమెంట్ పట్టేసి అన్నంలో సిమెంట్ అయితే వేస్తారు. స్టార్ట్ చేసిన ఇంకా ఇప్పుడే అక్క అక్క వాళ్ళు వచ్చారన్నమాట. సిమెంట్ అయితే వేస్తుంది చూడండి నా బండికి అంజన బండికి. ఇంకా తొందర తొందరగా స్టార్ట్ చేయాలి, ఇంకా సింపుతారంగా. జస్ట్ ఇప్పుడు ఒక మూడు లోడ్లు వేసి తినడానికి అయితే ఆపినా అనమాట. ఇప్పుడు సిమెంట్ కాడ పెట్టినా నా బండి వాటర్ పట్టి. అంజన అయితే లోడ్ వస్తుంది ఇంకా. ఓ అంజన మూడు లోడ్లు వేసింది, ఒక మూడు లోడ్లు వేసినాం. అన్న ఇప్పుడు తిని మళ్ళీ స్టార్ట్ చేయాలి వారికి పని అయితే. అంజాన్ అయితే బండి మాత్రం తిప్పుడు తిప్పుతుండు విర్ర విర్ర, మామూలు తిప్పట్లా. అదొక లోడ్ వస్తే ఆయన కూడా తిన్నాక నేను ఆపుతాడు. ఇంకా తిని మళ్ళీ బండి స్టార్ట్ చేయాలి. ఇంకా తిన్నామంటే మరి ఇప్పుడు తిన్నామంటే రాత్రి సారీ మధ్యాహ్నం రెండింటి వరకు తినుడు లేదు. ఇంకా సంపుడు సంపుడే. ఒకసారి కింద మా పని చూపిస్తున్నాడు. ఇగో ఇదే మేము పోసే బాడీ వాళ్ళు అనమాట. ఇది వాగు, అది మొత్తం వాగు. ఇప్పుడైతే ఒక ఆరు దాకా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది ఒక బండి పోసేస్తే తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇదే మొత్తం మేము పోయాల్సింది మొత్తం అర్థం. Pay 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 ఆయన మా ఓనర్. ఇదే మేము మొత్తం పోసింది ఇప్పుడు. ఆ ఆ నుంచి ఇటు వరకు అయితే పోసినాం. ఈ నుంచి ఆడి వరకు పోసి మళ్ళీ మొత్తం డబ్బా మొత్తం డబ్బా ఒకటిసారి నింపకూడదు, సాన్సాం పోయాలన్నమాట. ఇది సాన్సాం పోస్తేనే డబ్బా ఇది ఉంది, డబ్బా బయటికి రాదు. లేకపోతే మొత్తం ఒకటిసారి పోస్తే డబ్బా మొత్తం బయటికి కొట్టేస్తుంది, మొత్తం పోతుంది. అందుకని సాన్సాం పోయాలి దీన్ని మొత్తం. ఇప్పుడే అన్నం అయితే తిన్నాం మేము. ఎందుకు పొద్దున్నే శివముఖం చేసిన నా దరిద్రం నాకే తెలుస్తలేదు. ఈరోజు అయితే నా బండి నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, టార్చర్ చూపిస్తుంది. పొద్దున్న మూడు లోడ్లు వేసినప్పుడేమో నూట నలభై వాటర్ పట్టుకున్నా, బాగానే మిక్సింగ్ వచ్చింది. మళ్ళీ తిన్నింగ్ ఆపినాం. తిన్నింగ్ ఆపిన తర్వాత మళ్ళీ తర్వాత అప్పుడు నూట ముప్పై పట్టుకున్నా. అయినా సరే నీళ్ళు మొత్తం రోడ్డు పో మొత్తం నీళ్ళు అయినాయి. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ నువ్వు నువ్వు ఒకసారి నువ్వు వంద లీటర్లు పట్టుకున్నా, అయినా సరే మళ్ళీ అట్లా అయింది. తిక్క లేపుతుంది, వాటర్ మీటర్ మొత్తం పాడైంది. ఆ రెండు రోజులు మాత్రం పిక్చర్ వేసింది మా ఓనర్. అయితే చిన్న తిట్టలేదు మా ఓనరు, దూరం తిట్టింది.
ఇప్పుడు వేయాలి ఇంకా దాన్ని టైమింగ్ పెట్టుకొని పట్టుకుంటున్నాం వాటర్ అంతే. ఇంకా దాన్ని చూడాలి, చేపియాలి, మళ్ళీ అట్లే చూసుకోవాలంటే నైట్ పూట ఇబ్బంది అవుతుంది ఊరికి. ప్రస్తుతానికైతే ఈ రెండు మూడు అయితే నడిపేయాలి. అన్న వాళ్ళు అక్క వాళ్ళు తింటారు, వాళ్ళు తిన్నాక అయితే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి. అంజన పురుసత్తుగా తిని ఇక్కడ కూర్చున్నాడు చూడండి. అంజన అది చెప్పు. ఆడు చూడండి, ఇది ఫస్ట్ ఉన్నది అంజన బండి, అవతల పక్కన నా బండి ఉంది. సిమెంట్ పెట్టినాం. ఆడ ఆ చెట్టు కింద అక్క వాళ్ళు అన్న వాళ్ళు తింటారు. అన్న వాళ్ళు తిని కిందికి వెళ్ళిపోతారు. అక్క వాళ్ళు సిమెంట్ వెనకైతే వస్తారు. ఇప్పుడు వేసి ఇంకా దంచుతూనే ఉండాలి. నాకే కాస్త తిక్కలేస్తుంది, వాటర్ వాటర్ ఊరికి ఇబ్బంది అయింది. ప్లస్ నా హ్యాండ్ ఎక్స్రే కూడా లేదు నా బండిలే, అందుకని ఇబ్బంది అయింది.
బండికి ఒక మెయిన్ థింగ్ ఒక ప్రాబ్లం ఉందని చెప్పే కదా, వాటర్ మీరు కరెక్ట్ చూపట్లే, వాటర్ స్లో వస్తుంది చెప్పే కదా. ఒకసారి మీరే చూడండి, వాటర్ ఎంత స్లో వస్తున్నావో. మామూలుగా అయితే మూడు వందలు అయితే ఫుల్ అవుతుంది లోడుకు, కానీ ఒక నూట ఇరవై నూట పది వాటర్ కూడా లోడు సరిపోతుంది. అంత స్లో వస్తున్నాయి వాటర్ మాత్రం, చాలా ఇబ్బంది పడుతుంది ఇదే నన్ను ఈరోజు దీంతో పిచ్చి లేస్తుంది నాకైతే. వాటర్ ఒక్కటి చాలా ఇబ్బంది పడుతుంది. డే ఆపల్లే వెళ్ళి ఆడికెళ్ళి చూసుకోవాలి, అది అట్లయింది ఇబ్బంది నా పరిస్థితి ఇప్పుడైతే.
సో ఓకే అన్న, ఇప్పుడైతే మొత్తానికి అయితే అయిపోయినాక వచ్చింది. ఇంకొక పది బండ్లు అయితే మొత్తానికి మొత్తం అయితే అయిపోతుంది. చూడండి మొత్తం ఇంకొక పది బండ్లు బాడీ వాళ్ళు మొత్తం మెయిన్ వేస్తారు అయ్యే పోతుంది. ఇంకా అంజన బండి అయితే వస్తుంది. నాన్న సగం ఉంది, నేను అవతల పక్క ఆ అపార్ట్మెంట్ పోసి వచ్చినా కానీ నీతో తిరిగి వచ్చేలోపు అంజన వచ్చేసి వచ్చేసిండు. ఇప్పుడు అంజన అన్లోడ్ చేసి మనంతా అన్లోడ్ చేస్తారు మొత్తం. ఈ బండి అయినా కంచి యువతలకి వేసిండ్రు పొద్దు నుంచి, అవతలకి వేయలేదు. అవతలకి వేస్తే ఇంకా లేట్ అవుతుందని చెప్పి అవతలకైతే ఏం వేయలేదు. అవతలకైతే రేపు అయితే వేస్తాం అన్నమాట. ప్రస్తుతానికి సూర్యుడు చూడండి ఎంతమంది వ్యూ బాగుంది కాడ, మస్తుంది వ్యూ. అక్క హాయ్ చెప్పు. ఇప్పుడు సాయంత్రం కరెక్ట్ ఆరు అవుతుందన్నా. ఈ ఈ టైంలో ఒకసారి వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో. ఆడ సూర్యుడు సూర్యుడు ఇప్పుడు అస్తమిస్తుండు. ఆడ కింద అంజన బండి, కింద బెడ్ మీద అండ్ వచ్చేసి మన బండి. మొత్తం బాగుంది వ్యూ సాయంత్రం పూట మస్తు ఉంటుంది. ఈ టైంలో వ్యూ ఇట్లా ఉంటే
అవుతుంది అనుకున్నా, చీకటి అయితే అయ్యింది. ఇంకొక మూడు రోజులు అయిపోతుంది కానీ, ఎందుకంటే అది అపార్ట్మెంట్ అది ఆరు ఆరు నాక అయితే వేయాలన్నమాట. అందుకని ఇప్పుడైతే నేను సిమెంట్ వేసి ఆపు అని చెప్పిండు నన్ను. సిమెంట్ అయితే కడితే తీసుకొచ్చిన బండి నా బండి వాళ్ళు బండ్లు ఆపుతున్నా అని చెప్పేసి పట్టా కప్పుకున్నారు, పట్టా కప్పుకున్నారు సిమెంట్ మీద. కానీ దాని మీద కంకర పడ్డది, దీనికి చాలా ఇబ్బంది పడుతుర్రు. నేను వెళ్తిస్తా విడిగా. మెయిన్ అంజనా బండి డీజిల్ లేదు. ఇప్పుడు అంజనా బండి వచ్చినాక డీజిల్ పోయాలి. అంజనా బండి ఆడ అన్లోడ్ ఆడైతే అన్లోడ్ అయితే చేస్తుంది. ఆడైతే వచ్చినాక డీజిల్ అయితే పోయాలి. ఇప్పుడు
చూడండి ఇది మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఆడ అంజనా బండి అయితే అన్లోడ్ చేస్తుంది. ఇంకా ఈ సైడ్ ఒక అపార్ట్మెంట్ చికెన్ ఆడట్లేదు, ఆ అపార్ట్మెంట్ పోస్ట్ అయిపోతుంది. ఆడ ఇప్పుడు అదొక బండి సరిపోతుంది కానీ ఆరాలి, ఆరినాక ఇంకొక స్టెప్ అయితే పోయాలి. ఆడ మొత్తం ఇది చూడండి, మొత్తం అయితే అయిపోయింది. అవతల సగం రేపు పోయాలి. ఇంకా ఇంకెంత టైం అవుతుందో తెలీదు, చూడాలి. ఇంకెంత టైం అయినా అయిపోగొట్టే పోవాలి. ఇంకా రేపటికైతే ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఇది, ఎందుకంటే మెయిన్ బాడీ వాళ్ళు కాబట్టి ఎంత టైం అయినా అయిపోగొట్టే పోవాలి ఇప్పుడు దీన్ని దీని అయితే.
ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ రాత్రి తొమ్మిది అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఆపిన బండ్లు ఇప్పుడు ఆఫీస్ రూమ్కి వెళ్ళి మంచి తిని పడుకోండి. ఇంకా అందరూ హాయ్ కంకర మీద కూర్చున్నాడు. నాకైతే నిద్ర చాలా వస్తుంది. రూమ్కి వెళ్ళి తిని పడుకుంటాను. మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అమ్మా, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాయి ఇంకా బాయ్. సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి.